Hi dear students and parents, welcome back to my channel. TGEAPCET 2025 web counselling అయితే వచ్చేసింది. మరి టైం అయితే అయిపోయింది ఆల్రెడీ. ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు అనుకుంటున్నాను. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫస్ట్ తారీఖు నుంచి 8వ తారీఖు చేయాలి. మరి ఈరోజు 5వ తారీఖు, ఇంకా 6-7 టైం ఉంది. కానీ కౌన్సిలింగ్ డేట్ అయితే సమీపిస్తుంది. కౌన్సిలింగ్ డేటు సమీపిస్తున్నప్పుడు మీరు ఏం చేయాలంటే అసలు ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి. సపోజ్ మీ ర్యాంక్ ఎంత, సపోజ్ నాకు 1K rank వచ్చింది, ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి? 2 2K 2000 ఎన్ని ఆప్షన్స్, 10K ఎన్ని ఆప్షన్స్, అలా 1 lakh ఎన్ని ఆప్షన్స్, ఎన్ని ఆప్షన్స్ పెట్టుకుంటే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ర్యాంకు అనేసరికి మీకు సపోజ్ ఆప్షన్స్ని బట్టి మీకు సీటు వచ్చే అవకాశం ఉందమ్మా. ఆప్షన్స్ని బట్టి సీటు వచ్చే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ సపోజ్ మీరు 1K వచ్చినట్టు కొంచెం ఆప్షన్స్ పెట్టుకోండి, ఒక 10-20 ఆప్షన్స్ పెట్టుకుంటే మీకు సీటు గ్యారంటీగా వస్తుంది. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ వచ్చే అవకాశం ఉంది. మీ ర్యాంక్ని బట్టి మీ ఆప్షన్స్ కూడా ఇంక్రీజ్ చేసుకోవాలి. సరే, నేను కొంతమంది మరి 10,000 వచ్చిన వాళ్ళకి నేను 10K పెట్టుకుంటే మరి వాళ్ళకి రాకపోవచ్చు, చెప్పలేము అది. ఎందుకంటే ప్రతిదీ కూడా మనం అప్రాక్సిమేట్గా చెప్తాం కానీ ఎగ్జాక్ట్గా ఎవరు కూడా మీ ర్యాంక్కి ఈ కాలేజీలో ఈ బ్రాంచ్ వచ్చిందని ఎవరు కూడా చెప్పలేరు. అందుకని మనము ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఆప్షన్స్ సాధ్యమైనంత ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకుంటే మీకే మంచిది. మనము మనీ సపోజు ఒక 20 ఆప్షన్స్ పెట్టుకుని 30 ఆప్షన్స్ పెట్టుకుని మనీ ఏం పే చేయాల్సిన అవసరం లేదు. 20-30 మీరు పెట్టుకోండి. కాకపోతే ఫేజ్ 1లో గుర్తు పెట్టుకోండి, ఫేజ్ 1లో ప్రతి ఒక్కరికి సీటు రావాలి. ఫేజ్ 2లో 3లో మనకి 2 ఫేజులు ఉన్నాయి, 1, 2, 3. ఫేజ్ 1లోనే అందరికీ 90% సీట్స్ అనేవి అలోకేట్ అయిపోతాయి. సిఎస్సి కానీ ఈసీ కానీ టాప్ కాలేజీల్లో అలా అలోకేట్ అయ్యే అవకాశం ఉంది. అందుకని ఫేజ్ 2లో సేమ్ సపోజ్ ఒక స్టూడెంట్ ఒక సినిమా హాల్కి వెళ్ళారనుకోండి, ఫస్ట్ ర్యాంకరు వెళ్ళిన ఫస్ట్ మరి హాల్లో ఫస్ట్గా ఎంటర్ ఎవరైతే మీకు సపోజ్ మీకు స్టూడెంట్స్ ర్యాంక్ ప్రకారం అనుకున్నాం, ఫస్ట్ ర్యాంకర్ని లోపలికి పంపించినప్పుడు ఏదో ఒక సీటు అతనికి ఇష్టమైన సీటు. ఇది ఫేజ్ 1 అనుకోండి. ఫేజ్ 1లో అలా 1 by 1 ఇష్టమైన సీట్లు ఫస్ట్లో వెళ్ళినప్పుడు అన్ని సీట్లు ఖాళీగా ఉంటాయి, అతను కూర్చుంటాడు. మరి సెకండ్ ఫేజ్లో వస్తారు కదా మీరు, సెకండ్ ఫేజ్లో కొంతమంది మిస్ అవుతారు. సెకండ్ ఫేజ్లో వచ్చినప్పుడు ఆల్రెడీ వాడు కూర్చునేసి ఉంటాడు. ఒక స్టూడెంట్ కూర్చున్న తర్వాత అయ్యా నాది ముందు ర్యాంకు నీకంటే నువ్వు లే అంటే లేకూడదు. అది రూల్ is rule అనమాట. అందుకని ఆప్షన్స్ సాధ్యమైనంత వరకు ఎక్కువ పెట్టుకండి. మరి చూసినట్టయితే డేట్స్ కూడా ఒకసారి చూసేద్దాం. డేట్స్ చూసినట్టయితే ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది కదా, మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫస్ట్ నుంచి 8వ తారీఖు వరకు ఉంది. Exercising options after certificate verification మనకి 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఎక్సైజింగ్ ఆప్షన్స్. మనకి ఎన్ని రోజు ఇచ్చారు? 5 డేస్ ఇచ్చాడు. 5 డేస్ ఇచ్చాడు. మరి మార్క్ షీట్ అలొకేషన్ 10, 13 తారీఖులు ఇచ్చాడు. మరి ఎన్ని ఆప్షన్స్ మరి మీకు రిజల్ట్స్ వచ్చేది? Freezing of option first seat allotment 15, results 18వ తారీఖుని వచ్చే అవకాశం అయితే ఉంది. మరి చూసేద్దాం మనం ఒక. మరి చూసినట్టయితే ఇది సింగిల్ ఫార్ములా అమ్మ. ఇది single formula to give web options based on EAPCET rank. కొంతమందికి సపోజు 500 1000 వచ్చిన వాళ్ళు అందరూ కూడా JEE ఐఐటికి వెళ్ళిపోయారు. మనకి 2000 నుంచి స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసి 2K నుంచి స్టార్ట్ అవుతుందమ్మా. 2K నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బిలో 1000 ఉన్న వాళ్ళు ఎవరు లేరు, ఎవరు ఉండరు, ఎవరో ఒకళ్ళు అలా ఉంటారు. కానీ బిలో 1000 సపోజ్ మీకు ఫర్ ఎగ్జాంపుల్, అందుకని బిలో 1000 1000 అని పెట్టి ఎవరో ఉంటారు, కొంచెం ఉంటారు. అందరూ ఆల్మోస్ట్ ఆల్ 90% స్టూడెంట్స్ అందరూ ఐఐటీలో కానీ ఎన్ఐటీలో ఇది కానీ జాయిన్ అయిపోయారు. మినిమం 20 ఆప్షన్స్ ఇచ్చుకోండి. ఎందుకంటే సపోజ్ బిలో 10 ఉన్నారు, వీళ్ళకి 5 ఆప్షన్స్ ఇచ్చినా వచ్చేస్తుంది సీటు. సపోజు ఇక్కడ ఏంది మినిమము 10 ఆప్షన్స్ 20 ఆప్షన్స్ ఇవ్వాలి. టాప్ 10 కాలేజీలు 10 ఇచ్చినా సరిపోతుంది. ఈ టాప్ 10 కాలేజీలు సపోజు జేఎన్టీ కానీ ఓయూ కానీ సిబిఐటి కానీ వాసవి కానీ అలా ఇచ్చే అవకాశం అయితే ఉంది. తర్వాత అప్ టు 5K, 5K అంటే మీరు 5000 ఉన్న వాళ్ళకి మినిమం 50 ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. మ్యాక్సిమం ఎంత అయినా ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ టాప్ 10 కాలేజీలు 10, మరి టాప్ 20, 10 to 20 కాలేజీల్లో మరి 5, ఇవన్నీ చెప్పడం జరిగింది. మరి అప్ టు చూసినట్టయితే అప్ టు 7500 వరకు 75 ఆప్షన్స్ ఇవ్వాలి. మీరు సపోజ్ ఇక్కడ 12,500 ఉందనుకో, మినిమము 125 ఆప్షన్స్ మీరు ఎట్లా ఇచ్చుకోవచ్చు. సపోజ్ మినిమం ఇచ్చిన ప్రాబ్లం మీరు 10 కానీ 10, 10, 15, 25, ఇక్కడ 30, ఒక 30 ఆప్షన్స్ అయినా ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సపోజ్ నా ర్యాంకు 1,00,000 ర్యాంక్ అనుకో, 200 ఆప్షన్స్ దాకా ఇచ్చేయాలి, ఇబ్బంది మోర్ దెన్. అంటే మనకి ఒక గుర్తుపెట్టుకుంటే ఒకసారి ఫేజ్ 1 అయిపోయిన తర్వాత ఫేజ్ 1లో కంపల్సరీగా సీటు వచ్చి తీరాల. సపోజ్ మీరు ఇక్కడ నుంచి 50 నుంచి 70 పెట్టుకున్నా మీకేం నష్టమేం లేదు, మీరేం మనీ ఏం పే చేయాల్సిన అవసరం, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఫీజు SC ST 600 rupees, మిగతా వాళ్ళు 1200 రూపీస్ కట్టారు కదా, ఇబ్బంది ఏం లేదు. అందుకనే మీరు ఎన్ని ఆప్షన్స్ అయినా ఇచ్చుకోవచ్చు. స్టార్టింగ్లో ఏంటంటే మరీ టాప్ కాలేజీలు ఇచ్చుకోవాలి, మీ ర్యాంకుకు తగ్గట్టు టాప్ కాలేజీలు ఇచ్చుకోండి. ప్రతి ఒక్కళ్ళు కింద బిలో కాలేజెస్ ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది ఏ విధంగా మరి మీకు కాలేజీలు ఇవ్వాలో కూడా మరి మనం గైడ్ చేస్తాము. మరి మెంటర్షిప్ కూడా తీసుకోండి, ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి. చూసినట్టయితే ఇక్కడ 2000 రూపాయలు మరి 2000 రూపీస్ అయితే ఏపీ కానీ తెలంగాణ వాళ్ళు కానీ 2000 రూపీస్ కడితే మనం మెంటర్షిప్ అయితే ఇస్తాము. ఎట్లా ఆప్షన్స్ పెట్టుకోవాలి మనం లిస్ట్ కూడా ఇస్తాము. పీడిఎఫ్ లిస్ట్ కూడా మీకు ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. లిస్ట్ ఇస్తాము, ఏది ముందు పెట్టుకోవాలా, ఏది తర్వాత పెట్టుకోవాలా, ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలా. సపోజ్ ఒక స్టూడెంట్కి 10K వచ్చింది, ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలా, ఒక స్టూడెంట్కి 20K వచ్చింది, ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలా అనే విధంగా గైడ్ కూడా చేస్తాం. మీరు ఈ వీడియో చూసి కూడా పెట్టుకోవచ్చు. నాకు నా సలహా కావద్దు అనుకుంటే మీరు వీడియో చూసి కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. I don't want to be join mentorship anybody. Sir నాకు నేను మిస్టేక్స్ ఏమైనా చేస్తానేమో అనుమానం ఉంటుంది, అలాంటి వాళ్ళు మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. మిస్టేక్ చేస్తాను అనుమానం ఉండేవాళ్ళు WhatsApp Number ఇది, పేమెంట్ దీని QR code మనం ఎప్పుడైనా అవైలబిలిటీ ఉంటాం, మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, అమౌంట్ అయితే పే చేయండి. మరి ఇది సాధ్యమైనది ఈ ఆప్షన్స్ ఇస్తాము మనం. మన మెంటర్షిప్లు ఎవరైతే జాయిన్ అవుతారో తెలంగాణలో మనకి 176 కాలేజీలు అయితే ఉన్నాయి. దాదాపు 1,00,000 సీట్లు, 90,000 సీట్లు అయితే కన్వీనర్ కోటాలో, ఇంకో 30,000 సీట్లు మనకి మేనేజ్మెంట్ కోటాలో ఉన్నాయి. మరి అన్ని కాలేజెస్ సిబిఐటి కానీ, జేఎన్టీ కానీ, ఓయూ కానీ, విఎన్ఆర్ కానీ, వాసవి కానీ, ఇలా అన్ని కాలేజీల లిస్ట్ కావాలంటే కూడా మనల్ని సంప్రదిస్తే మనము ఆప్షన్స్ లిస్ట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరే ఎంటర్ చేసుకోవాలి, మీరు ఆప్షన్స్ మీరు లాగిన్ అయ్యి మీరే ఎంటర్ చేసుకోవాలి. ఇది స్టూడెంట్స్. మరి ఎవరైనా మెంటర్షిప్ జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి. సపోజు ఒక స్టూడెంట్ 75,000 వచ్చింది, మినిమం 75 అయితే మంచిది, ఎందుకంటే మనకేది నష్టం రాదు. మనము ఏమి we don't want to pay any money. మీరు లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్ అయితే 900 ఆప్షన్స్ పెట్టాడంట, 950 ఆప్షన్స్, అసలు రికార్డ్ బ్రేక్, అసలు పేపర్లో కూడా వచ్చింది లాస్ట్ ఇయర్ న్యూస్లో. ఒక స్టూడెంట్ 900 ఆప్షన్స్ web options పెట్టాడు తెలంగాణ ఎంసెట్ కౌన్సిలింగ్లో. నష్టమేం లేదు, ఎక్కువ పెట్టుకోండి. సపోజ్ 17,500 175 ఆప్షన్స్ పెట్టుకోండి, 25,180 options, 50,190 options, 75,000 up to 75,000 rank వచ్చిందనుకో. ఇది ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎస్సీ ఎస్టీయా ఓబీసీయా, నేను ఎన్ని పెట్టుకోవాలి సార్? పెట్టుకోండి, ఇబ్బంది ఏముంది, నష్టం ఏముంది? మరి ఆల్రెడీ మీరు మెంటర్షిప్లో జాయిన్ అయితే ఏది ముందు పెట్టుకోవాలనేది పెట్టుకోండి, గుర్తు నేను ఇస్తాను. మరి అప్ టు 1 lakh వచ్చినప్పుడు 270, సపోజ్ 1 lakh above వచ్చిందనుకో, నాకు 1,00,000 అబవ్ వచ్చిందనుకో 275 ఆప్షన్స్. ఇలా మనకి 175 కాలేజీలు ఉన్నాయి. ఈసారి 176 కాలేజెస్ అండి. మరి టాప్ 10 కాలేజీలో 10 మినిమం 10 పెట్టుకోవాలి. 50 వచ్చిన వాళ్ళు ఇట్లా పెట్టుకోవాలి, 75 వచ్చిన వాళ్ళు టాప్ 10లో ఇది, టాప్ 25 ఇలా కొన్ని కాలేజీ. అది సిఎస్సియా బి మరి ఈసీయా అని మీ రిక్వైర్మెంట్. మోర్ దెన్ వచ్చిన వాళ్ళు ఈ విధంగా అయితే ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఇది స్టూడెంట్స్. మరి ఆల్ the best. మరి మనకి త్వరలోనే మరి మార్నింగ్ కానీ మార్నింగ్ web options అయితే లింక్ అయితే ఓపెన్ అవుతుంది. Web options link open అవుతుంది. ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండండి. అలర్ట్గా ఉండి ఎవరైనా మెంటర్షిప్ కావాలంటే తీసుకోండి, లేకపోతే మీరే పెట్టుకోండి. ఆల్ the best. ప్రతి ఒక్కరికి మంచి సీట్స్ రావాలని మన ఛానల్ తరఫున కోరుకుంటున్నాను. All the best. Thank you. Bye.